రైతు సోదరులకు నమస్కారం. ఈ సితారా అనే మందు మనకు మిరప మరియు ఇతర పంటల్లో ఉపయోగించడానికి వీలుగా ఉంది. దీనిని మనం మిరప పంటలో ఉపయోగించినట్లయితే ఒక ఎకరానికి ఒక లీటరు వాడాల్సి ఉంటుంది. ఒక లీటరు మందును నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ల నీటిలో పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ మందు వాడటం వల్ల మనకు ఏం జరుగుతుందంటే మిరపలో ఎక్కువగా శాఖీయ ఉత్పత్తి జరుగుతుంది. అంటే కొమ్మలు ఎక్కువగా వస్తాయి, పూత రావడం జరుగుతుంది, ఆ పూత పిందెలు కావడం జరుగుతుంది. దీనివల్ల ఇంకో ప్రయోజనం ఏమిటంటే ఈ మందు ఇతరత్రా మందులతో కూడా కలిపి పిచికారీ చేయవచ్చు. అంటే పోలీస్ కానీ, జంప్ కానీ, జానీ కానీ, అబాసిన్ కానీ, పోర్షన్ కానీ, ఇంకా పెగాసస్ కానీ, ట్రేసర్ కానీ, డెలిగేట్ కానీ దేంతో అయినా కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. ఈ మందును కూడా మనం పంట ఏ దశలో ఉన్నా కానీ పిచికారీ చేసుకోవచ్చు. దీనివల్ల మనకు పంటలో ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది.